ఏపీలో రైల్వేల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. సో ఆంధ్రప్రదేశ్లో రైల్వే అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. లోక్సభలో ఏపీలో రైల్వే ప్రాజెక్టులపై ఎంపీలు కేశినేని చిన్ని, సీఎం రమేష్ ప్రశ్నలకు అడిగారన్నమాట. ఆంధ్రప్రదేశ్ చాలా ముఖ్యమైన రాష్ట్రమని రైల్వే మంత్రి అశ్విని అయితే యాదవ్ తెలిపారు, అంటే వైష్ణవ్ తెలిపారు. గతంతో పోలిస్తే కేటాయింపులు పెంచామని వెల్లడించారు. 2023-24 ఏడాదికి గాను ఏపీకి 8,406 కోట్లు అయితే విడుదల చేసినట్లు పేర్కొన్నారు. విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధి కృషి చేసినట్లు కూడా తెలిపారు. అమరావతిలో రైల్వే స్టేషన్ ఏర్పాటుకు నిధులు కేటాయించినట్లయితే చెప్పారు. ఇక అమరావతి, విజయవాడ రైల్వే స్టేషన్ల అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని రైల్వే మంత్రి అయితే స్పష్టం చేశారు. ప్రణాళికాబద్ధంగా పనులు చేపడుతున్నట్లు తెలిపారు. విజయవాడ స్టేషన్ను అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అప్గ్రేడ్ చేస్తున్నామని, అనకాపల్లి స్టేషన్ గురించి వివరాలు నివేదిక రూపంలో ఇస్తామని కూడా చెప్పారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న పనులు వేగంగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో రాష్ట్రంలో రైల్వే లైన్లకు సంబంధించి సో మొత్తం అంతా సహకరిస్తామని, రైల్వేలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అంటే తొందరలో ఈ ప్రాజెక్టులన్నీ కూడా పట్టాలు అయితే ఎక్కబోతున్నాయని చెప్పేసి, ముఖ్యంగా మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా ముఖ్యమైన రాష్ట్రం అని చెప్పేసి వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీలోని రైల్వే లైన్లకు సంబంధించి అభివృద్ధికి అయితే కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.